శ్రీమాత్రే నమః. Narayani Talks ప్రేక్షకులకు స్వాగతం. అంబరీషుని యొక్క చరిత్ర. అంబరీషుని యొక్క చరిత్ర ఈ ఏకాదశి ఉపవాసం చేసిన రోజున మనం తప్పకుండా వినాలి. అసలు ఈ ambareesha యొక్క విషయం మనకి ఎక్కడ వస్తుంది అంటే, శ్రీమద్ భాగవతంలో భక్తుల యొక్క కథలు అనేకం మనకు కానవస్తాయి. అందులో అత్యంత పరమ హరిభక్తులైన ambareesha మహారాజు ఒకరు. అంబరీషుని యొక్క కథ భాగవతం తొమ్మిదవ స్కందంలో మనకు తెలియవస్తుంది. శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు ఈ భక్త అంబరీషుని యొక్క కథ ఈ విధంగా వివరించారు. ambareesha మహారాజు సువిశాల మహా సామ్రాజ్యాన్ని పాలిస్తూ తన ప్రజల యొక్క యోగక్షేమాలు తెలుసుకుంటూ తన రాజ్యాన్ని సుభిక్షంగా రామరాజ్యంలా పాలిస్తూ ఉన్నారు. తాను నిరంతరం హరిసేవ, హరిభక్త కథాశ్రవణం, పురాణ శ్రవణం చేస్తూ తన యొక్క జీవితం hari యొక్క చరణామృతంతోనే కొనసాగించారు. ఆ శ్రీహరికి అంబరీషునిపై దయ కలిగి తన యొక్క సుదర్శన చక్రాన్ని అంబరీషుని రక్షణకు ఇచ్చి ఉన్నారు శ్రీహరి. ఒకనాడు అంబరీషుడు తన భార్య సహితుడై ఒక సంవత్సరం కాలం ఏకాదశి వ్రతం చేయసాగారు. అప్పుడు కార్తీక శుద్ధ ద్వాదశి రోజు ambareesha మహారాజు యమునా నదిలో స్నాన సంధ్యాదులు ఆచరించి బృందావనంలో మధు మధువనంలో స్వామిని దర్శించి పూజించి సమస్త బ్రాహ్మణులకు భోజన దక్షిణాదులు, సహస్ర గోదానములు చేసి తను కూడా భోజనమునకు సమాయుక్తమవుతుండగా దుర్వాస మహాముని తన యొక్క శిష్య పరివారంతో ఏతించారు. అప్పుడు ambareesha మహారాజు, ఓ యతివరేణ్య, తమరు ఏతించినందుకు చాలా సంతోషం. తమరు స్నాన సంధ్యావందనాలు పూర్తి చేసుకుని వస్తే తమకు అర్ఘ్యపాద్యాలు ఇచ్చి భోజన సత్కారం చేయాలని భావిస్తున్నాను అని అనగా, అప్పుడు దూర్వాస మహాముని తన శిష్యులతో యమునా నదికి స్నానముకై వెళ్ళగా అక్కడ స్నానం చేసి జపం చేసుకుంటూ చాలాసేపు ఉండిపోయారు. ఇంతలో ambareesha మహారాజుకు ద్వాదశి గడియలు దాటిపోతున్నవి. ఇంకా తమ యొక్క పండితులను పెద్దలను అడగగా, ద్వాదశి గడియలు దాటిపోతే నా యొక్క వ్రతభంగం అవుతుంది, ఏం చేయాలి? స్వామివారిని పిలిచాను, దుర్వాస మహాముని ఇంకా రాలేదు అని అడగగా, అప్పుడు వారు వ్రతభంగం కాకుండా ఉండాలంటే నువ్వు స్వామివారి తీర్థమును తీసుకున్నా కూడా తప్పు లేదు, అది కూడా ద్వాదశ పారణతో సమానము అని చెప్పగా, ఆ విధముగానే ambareesha మహారాజు స్వామివారి పాదోదకము తీర్థమును తీసుకున్నారు. ఇంతలో దుర్వాస మహాముని తన శిష్యులతో దానమును ముగించుకొని వచ్చారు. వారిని ఉచిత ఆసనము చూపించి కూర్చోమని అర్ఘ్యపాదాలన్నీ ఇచ్చి వడ్డన అది చేస్తూ ఉండగా దుర్వాస మహామునికి తన యొక్క మనోనేత్రంతో చూడగా ambareesha మహారాజు తీర్థమును తీసుకోవడం తనకి స్పష్టంగా కనిపించింది. దాంతో అంబ దుర్వాస మహాముని కోపంతో విపరీతమైన ఆవేశంతో, నీవు భోజనానికి రమ్మని మర్యాదపూర్వకంగా పిలిచి నన్ను అవమానిస్తావా? నీవు హరిభక్తుడు కావు, భాగవతోత్తముడు కావు, పెద్దలను గౌరవించేవాడు కావు, ధనమదంతో ఉన్నావు అని తన కోపాన్ని కొంత కూడా ఆపుకోకుండా ఆవేశంతో తన జటను ఒకదానిని తీసి దాన్ని అభిమంత్రించి అందులోంచి ఒక కృచ్ఛ అనే రాక్షసి బయటికి వచ్చి విపరీతమైన క్రోధంతో అగ్నిలా అంబరీషునిపై దూకింది. అప్పుడు అంబరీషుడు స్థితప్రజ్ఞుడై శ్రీహరిని స్మరిస్తూ కదలకుండా నిలబడగా శ్రీహరి అంబరీషునికై ఉంచిన సుదర్శన చక్రం స్వామి ఆదేశంతో ఆ కృచ్ఛను సంహరించి దూర్వాస మహాముని వెంట పడసాగింది. దూర్వాస మహాముని దాని నుండి తప్పించుకుంటూ ఒక గుహలోకి ప్రవేశించగా అక్కడికి కూడా వచ్చింది. అక్కడ నుండి బ్రహ్మలోకానికి వెళ్ళగా, బ్రహ్మదేవ, నన్ను ఈ సుదర్శన చక్రం నుండి రక్షించు అని ప్రార్థించగా అప్పుడు బ్రహ్మదేవుడు, ఓ దుర్వాస, ఈ సుదర్శన చక్రం సాక్షాత్ శ్రీహరి ఆధీనంలో ఉంటుంది. శ్రీహరి తన భక్తుల యొక్క భక్తి ఆధీనంలో ఉంటారు. వారికి ఎటువంటి చిన్న హాని జరిగినా కూడా శ్రీహరి సహింపరు. నేనే కాదు, పరమేశ్వరుడు, ఇంద్రాది దేవతలు కూడా దీనిని నివ నిలువరింపలేరు, నిన్ను రక్షించుకోలేవు. దీని వలన నీవు శ్రీహరినే ప్రాధాయపడు అని చెప్పగా అప్పుడు దూర్వాస మహాముని వైకుంఠమునకేగి శేషపానుపై సాక్షాత్ ఆ మహాలక్ష్మితో ఉన్న శ్రీహరి పాదముల పద్మములకు సరస్సు వంచి మొక్కి, స్వామి, నేను చేసిన తప్పు నన్ను క్షమించండి. నీ భక్తుల భక్తుడిని నేను తప్పుగా అన్నాను. ఈ సుదర్శన చక్రం నుండి మీరే నన్ను కాపాడాలి అని అనగా అప్పుడు శ్రీహరి, ఓ దూర్వాస, నీవు వెళ్ళి ఎవరినైతే అవమానించావో వారినే శరణుజొచ్చు అని చెప్పగా దూర్వాస మహాముని అంబరీషుని వద్దకు వచ్చి, ambareesha నన్ను క్షమించు అని అనగా, స్వామి మీరు పెద్దలు, అంత మాట అనవద్దు అని ఈ సుదర్శన చక్రం నుండి నన్ను కాపాడు ambareesha అని అనగా, అప్పుడు ambareesha మహారాజు శ్రీహరిని ప్రార్థించి, సుదర్శనమా శాంతింపుము, నేను శ్రీహరి భక్తుడనైతే నీవు తప్పక శాంతింపాలి అని అనగా, అప్పుడు సుదర్శన చక్రం శ్రీహరి వద్దకు చేరింది. ఈ విధంగా జరగగా దూర్వాస మహాముని చాలా పశ్చాత్తాప మనస్తు, ఓ ambareesha, నీవు పరమ భాగవతోత్తముడు, శ్రీహరి సదా నీ యందు కృపతో ఉన్నారు. నిన్ను దూషించి నేనే చాలా చిన్నబుచ్చుకున్నాను, నీకు సకల శుభములు కలుగుగాక అని దీవించగా, శ్రీహరి యొక్క అనుగ్రహంతో ఈ కథను ఎవరైతే ఏకాదశి వ్రతం ఆచరించేవారు వింటారో వారికి శ్రీహరి కృప కలుగును అని మరలా దీవించింది. అప్పుడు అంబరీషుడు స్వా దగ్గరుండి దూర్వాస మహామునికి పంచభక్ష పరమాణులతో భోజనమును వడ్డించి వారు తిన్న పిదప తను కూడా భుజించి ఈ ద్వాదశి ప్రయుక్తమైన వ్రతాన్ని సమాప్తి చేసుకొని సదా హరి సేవలో hari యొక్క భక్తితో ఉండసాగారు. ఈ విధంగా ఉండడం వలన వాని యొక్క కథ ఇప్పటికీ కూడా హరిభక్తుల యొక్క కథల్లో అగ్రగణ్యంగా ఉన్నది. మనం సదా మన యొక్క పనులన్నీ చేసుకుంటూ కూడా hari యొక్క భక్తితో ఉంటే స్వామి మన యందు ఎప్పుడు కృపతో ఉంటారు అనడానికి ఈ కథ యొక్క తాత్కాణము. స్వస్తి.